జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫైవ్ స్టార్ హోటల్లో జరిగిన ఓ హత్య కేసును పోలీసులు గంటల వ్యవధిలోనే ఛేదించారు. సోమవారం అస్సోం రాజధాని గువాహటిలో ఓ ఫైవ్ స్టార్ హోటల్లో పూణేకు చెందిన కార్ల డీలర్ సందీప్ కుమార్ కాంబ్లే హత్యకు గురయ్యారు. ఈ హత్యకు పాల్పడిన నిందితులు కోల్కతాకు విమానం ఎక్కుతుంటే అస్సాం పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్నారు. తన ప్రియుడితో కలిసి ఓ యువతి సందీప్ను హత్య చేసినట్టు విచారణలో తెలిపింది. పోలీసులు చెప్తున్న దాని ప్రకారం ఏం జరిగిందో చూద్దాం. పూణేకు చెందిన సందీప్ కుమార్ కాంబ్లే కోల్కతా విమానాశ్రయం రెస్టారెంట్లో ఉద్యోగం చేస్తున్న యువతి అంజలిని గత ఏడాది తొలిసారి కలిశారు. ఆ పరిచయంతో ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. అప్పటి నుంచి ఇరువురు మధ్య శారీరక సంబంధం కొనసాగుతోంది. అయితే అప్పటికే వికాస్ అనే మరో యువకుడితో అంజలి రిలేషన్షిప్లో ఉంది. ఇటీవల కొద్ది రోజుల నుంచి వికాస్ పెళ్లికి ఒత్తిడి చేస్తున్నాడు. కానీ ఇంతలో సందీప్ కాంబ్లేతో ఏకాంతంగా గడిపిన ఫోటోలు ఫోన్లో ఉండడం ఇబ్బందిగా మారినట్టు విచారణలో పేర్కొందామె. ఈ విషయం వికాస్కు చెప్పింది. ఆ ఫోటోలను కాంబ్లే నుంచి తీసుకోవాలని ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు. ముందుగా కోల్కతా విమానాశ్రయంలో కలుసుకోవాలని అనుకున్నారు. కానీ కాంబ్లే గువాహటికి వెళ్లి ఓ ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ తీసుకున్నాడు. గువాహటికి కలిసి వెళ్లిన అంజలి, వికాస్లు వేర్వేరుగా అదే హోటల్కు చేరుకున్నారు. కాంబ్లే దిగిన హోటల్లోనే అతడికి తెలియకుండా వికాస్ ఒక రూమ్ని కూడా బుక్ చేసుకున్నాడు. ప్లాన్ ప్రకారం గువాహటిలో కాంబ్లేని కలిసిన అంజలి అతడితో కలిసి హోటల్కు వెళ్ళింది. ఈ క్రమంలో వికాస్ను చూసిన కాంబ్లే ఆగ్రహంతో గొడవ పడ్డాడు. ఇరువురు మధ్య ఘర్షణ జరిగింది. చివరికి కాంబ్లే గాయపడ్డాడు. అక్కడి నుంచి ప్రేమికులిద్దరూ పారిపోయారు. ఆ తర్వాత ఆ కార్ల డీలర్ చనిపోయాడు. తమతో కాంబ్లేకు చెందిన రెండు మొబైల్ ఫోన్లు కూడా వారిద్దరూ తీసుకుని వెళ్ళిపోయారు. హోటల్ సిబ్బందికి అనుమానం వచ్చి చూడడంతో అక్కడ కార్ల డీలర్ సందీప్ చనిపోయి ఉన్నాడు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి మొత్తం హోటల్ రిజిస్టర్, సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కూడా పక్కాగా పరిశీలించారు. విమానాశ్రయ ప్రయాణికుల జాబితాను కూడా పరిశీలించారు. వెంటనే ఇద్దరు అనుమానితులను గుర్తించారు. మంగళవారం రాత్రి 9 గంటల 15 నిమిషాలకు కోల్కతాకు వెళ్లే విమానం ఎక్కేలోపు అంజలి, వికాస్లను హోటల్ సమీపంలోనే అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేశామని, తదుపరి దర్యాప్తు కొనసాగుతోందని పోలీసులు తెలియజేశారు.